హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే చాలా పని ఉంది. ఏంటంటే పని వాళ్ళని, అంటే ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న పనులు ఉంటే పిలిస్తే అసలు డబ్బులు ఇస్తామన్నా సరేనండి, అసలు పని వాళ్ళు అయితే అస్సలు రావటం లేదు. ఒకవేళ వచ్చినా సరే చిన్న పనికి కూడా చాలా మనీ అడుగుతున్నారు. నేను వాషింగ్ మిషన్ అయితే కొంచెం రిపేర్ వచ్చింది, సరే చేయిద్దాం కదా అని ఒక 20 డేస్ నుంచి పిలుస్తున్నానండి. ఆ వర్క్ చేసే వాళ్ళని, రిపేర్ చేసే వాళ్ళని పిలుస్తుంటే అస్సలు రావటం లేదు. నిన్నొచ్చారు, చిన్న పనేనండి, 2000 అడిగారండి. ఎందుకులేని నేనైతే సరే మనమే రిపేర్ చేసుకుందామని నేనైతే ఈరోజు దాన్ని రిపేర్ చేశాను. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళకి సాస్ చేద్దామని, టమోటా సాస్ కొంచెం చేద్దామని టమోటాలు అయితే కట్ చేస్తున్నాను. టమోటాలు బాగా లావుగా బాగున్నాయని కొంచెం సాసు, కొంచెం టమోటా చట్నీ చేసేస్తున్నాను. పిల్లలకి చపాతీల్లోకి వాటిల్లోకి చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇంట్లోనే పిజ్జా కూడా చేసుకుంటాను నేను, దాంట్లోకైతే బాగుంటుందని గార్లిక్ టమోటా సాస్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం మనం దాల్చిన చెక్క, కొద్దిగా వెల్లుల్లి, ఒక 2 ఎండుమిర్చి కూడా వేసామంటే కొద్దిగా మనకి కారం కూడా తగులుతూ ఉంటుంది. అంటే ఎక్కువ రాదు, కొంచెం చట్పటాగా కారం కూడా తగులుతూ ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. మనం బయట నుంచి ఇలా గార్లిక్ టమాటా సాస్ తెచ్చుకునే కంటే మనం సింపుల్గా ఇలా అయితే ఇంట్లో చేసుకోవచ్చు. టమాటా కూడా ఇప్పుడు కాస్ట్ తక్కువ ఉన్నాయి కాబట్టి మంచి మంచి టమాటాలు వస్తున్నాయి, నాటివి, మంచిగా రసం ఉండేవి, ఎర్రటి కాయలు తీసుకున్నామంటే సాస్ కూడా చాలా బాగుంటుంది. ఆ టమాటాలతో పాటు కొంచెం దాల్చిన చెక్క, ఎండుమిర్చి, వెల్లుల్లి కొద్దిగా వేసి కొంచెం నీళ్లు వేసి కుక్కర్లో విజిల్ తీసేసి ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కానీ ఉడికించుకున్నాం అనుకోండి, మనకి టమాటాలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి ఇలాగా పెసరట్టు వేస్తున్నాను. పెసరట్టు అందరికీ తెలుసు కాబట్టి నేను ఆ రెసిపీ అయితే ఏం చూపించట్లేదు. చాలామంది పెసరట్టు పెసరపప్పుతో వేస్తారు, నేనైతే పెసలతో వేస్తాను. పల్చగా చాలా బాగా వస్తాయి. హోటల్లో లాగా రావాలి అని అంటారు కదా, అలాగే వస్తాయి. ఏం లేదండి, పెసరపప్పు ఒక గ్లాసు వేసుకున్నారనుకోండి, అదే పెసలు, పెసరపప్పు కాదు పెసలు, ఒక గ్లాసు నిండా పెసలు వేసుకుంటే ఒక పావు గ్లాసు బియ్యం వేసుకోండి. దాంతోపాటు ఒక స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని నానబెట్టుకొని అప్పుడు గ్రైండర్కి వేసుకోండి. మిక్సీకి కాకుండా గ్రైండర్కి కానీ వేసుకున్నామంటే మనకి ఒదుగు బాగా వస్తుంది. దోశలు కూడా పల్చగా బాగా వస్తాయండి. మిక్సీకి వేస్తే నాకు తెలిసి అంత పల్చగా దోశలు కూడా రావనుకుంటాను. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు మిక్సీకి. గ్రైండర్కి వేస్తేనే దోశలు అనేవి పల్చగా బాగా వస్తాయి. దీంట్లో కొంచెం ఉల్లిపాయ, అల్లము అన్నీ వేసుకున్నామంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ అయితే మా పాపకి స్కూల్ టైం అయిపోతుందని అమ్మాయికి అయితే దోశ పోయిచ్చేస్తున్నాను. తనకి వరకు ఉల్లిపాయ కారం వేసేసి దోశ అయితే వేసి చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా.
ఈలోపు ఆ పక్కన పెట్టిన టమాటాలు కూడా మగ్గిపోతాయి. విజిల్ పెట్టి అయితే ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను విజిల్ అయితే పెట్టలేదు. ఒక 10 to 15 minutes కానీ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందని నేను అలాగే పెట్టేసుకున్నాను. మా ఇంట్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క టైం అండి టిఫిన్కి. ఒకరికేమో 7కి, ఒకరికేమో 8కి, ఒకరికేమో 9:30కి. అందువల్ల దోశ, ఇడ్లీ ఇలాంటివి అయితేనే సెట్ అవుతాయి. ఇంకా ఉప్మాలు, పొంగలి అలాంటివి కానీ మార్నింగ్ చేశారంటే అసలు టైం సెట్ అవ్వదు. ఎందుకంటే అవి చల్లగా పోతే తినరు కదా. అందుకని ఎక్కువగా ఇడ్లీ, దోశ, పెసరట్టు ఇలాంటివే చేస్తూ ఉంటాను. టమోటాలు అయితే మగ్గిపోయాయి. పిల్లలు కూడా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడైతే దీంతో సాస్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇది దాల్చిన చెక్క వేసాం కదా, అవి నలగవు, అంటే ఉడకవు. మనం మిక్సీకి వేసినప్పుడు కొంచెం మెత్తగా అవుతాయి, కానీ స్మెల్ అనేది మాత్రం బాగా వస్తుంది. దాల్చిన చెక్క స్మెల్ చాలా బాగుంటుంది. ఒక చిన్న పలుకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీకి వేసుకొని మెత్తగా తిప్పేసుకోవాలి. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన పని లేదు, ఇలాగే మిక్సీ పట్టేసుకోవాలి. ఉదయం 8 కల్లా ఎండ ఫోక్స్ అనేది చాలా వచ్చేస్తుంది మాకు. వెనక కిచెన్లో కిటికీలో నుంచి అయితే ఇంకెందుకులేండి, ఇంకా లైట్ కూడా అవసరం లేదు, ఫోక్స్ పడుతూ ఉంటుంది. ఇలా సెల్ ఆన్ చేసి వీడియో తీస్తున్నా సరే ఆ ఎండ ఫోక్స్కి ఏంటంటే చీకటిగా అనిపిస్తుంది కొంచెం. చూడండి ఎంత ఫోక్స్ ఉందో. ఈసారి సమ్మరు చాలా రోజులు ఉందండి. మనకి సమ్మర్ అంటే 3 నెలలు 4 నెలలు ఉండేది. ఈసారి ఎంతో సంవత్సరం అంతా ఉండేటట్టుంది. అట్నే ఉన్నాయి ఎండలు చూస్తే. విజయవాడ అటు సైడ్ ఏమో వర్షాలు ఎక్కువైపోయి వరదలు వచ్చేస్తున్నాయి. మనకేమో ఎండాకాలం ఎండ వదలనంటుంది. ఇలా మిక్సీకి పట్టేసుకొని ఇలా వడకట్టేసుకున్నామంటే పైన మనకి టమాటాలు గింజలు కానీ చిన్న చిన్న తొక్కలు ఇలాంటివి ఉంటాయి కదా, అవేమీ లేకుండా మనకి ఇలాగా ప్యూరీగా బాగుంటుంది. టమాటో గుజ్జు చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. అవి మంచి నాటు టమాటాలు లావు లావి ఎర్రగా ఉండేవి తీసుకున్నాం అనుకోండి, మనకి గుజ్జు కూడా బాగా వస్తుంది. కొంచెం పచ్చిగా ఉండేవి తీసుకుంటే మనకి ఈ కింద మనకి గుజ్జు అనేది బాగా రాదు, ఇంకా ఎర్రగా కూడా ఉండదు, అది కొంచెం తెల్లగా అలా ఉంటుంది, అదేం బాగోదు. సాస్కి అయితే ఇలాంటి టమాటాలు అయితేనే బాగుంటాయి. ఇప్పుడైతే మనం తీసి పెట్టుకున్నాం కదా, అది ఒక ప్యాన్లో కానీ దేంట్లో అయినా పోసేసుకొని బాగా చిక్కగా అయ్యే వరకు కొంచెం మంటను సిమ్లో మీడియంలో అలా మార్చుకుంటూ దీన్ని అయితే బాగా మరగనివ్వాలి. అంటే మనకి చిక్కగా బయట టమాటా సాస్ ఎలా దొరుకుతుంది అలా రావాలి కదా, దానికోసం అయితే నేనైతే పంచదార వాడను, బెల్లం వేస్తాను. బాగుంటుంది బెల్లం వేస్తే. మీరు కావాలంటే పంచదార అయినా వాడుకోవచ్చు, కానీ నాకు ఎందుకో పంచదార అంతగా నచ్చదు, అసలు ఇంట్లో వాడను కూడా. నేను ఎక్కువగా పటిక బెల్లం అంటే కలకండ అంటారు కదా అది, ఇంకా బెల్లము, హనీ ఇలాంటివి వాడతాను, ఖర్జూరం ఇలాంటివి వాడతా. కానీ స్వీట్కి పంచదార అయితే అసలు తీసుకోను. ఇంతకు ముందు అయితే రేషన్లో ఇచ్చేవాళ్ళు కదా, అది వేరే వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళము.
పంచదార అనేది అస్సలు ఇంట్లో అయితే వాడనే వాడమండి, బెల్లమే ఎక్కువ వాడతాము. ఇలా బెల్లం మన స్వీట్కి తగ్గట్టు బెల్లం వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని మంటను సిమ్లో మీడియంలో మార్చుకుంటూ చిక్కగా అయ్యేదాకా దీన్ని ఉడకనివ్వాలి. ఒక 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది మనకి ఇది మనకి చిక్కగా సాస్ లాగా రావటానికి. ఇదండి చేసేసాను. ఇది ఇంకా చల్లారింది కూడా, చల్లారే వరకు ఇలా చిక్కగా వస్తుంది. మనం స్టవ్ ఆపేసేటప్పుడు కొద్దిగా థిక్నెస్ తక్కువగా ఉంటుంది, చల్లారే వరకు ఇలా కొంచెం థిక్గా అవుతుంది. గెంటికి వెనక పక్క ఇలా అంటుకుందంటే మనకి సాస్ రెడీ అయిపోయినట్టు. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఉంచాల్సిన అవసరం లేదండి, బయటే పెట్టేసుకోవచ్చు దీన్ని అయితే. ప్లాస్టిక్ బాటిల్స్లో కాకుండా కొంచెం మనం గాజు సీసాల్లో వాటిల్లో పోసుకున్నామంటే అది ఫ్లేవరు అంతా పోకుండా ఉంటుంది. మనము దాల్చిన చెక్క వేసాం కదా, వెల్లుల్లి దాల్చిన చెక్క వేసాం కదా, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది సాస్ అనేది. ఇంకా మళ్ళీ ఫుడ్ కలర్స్ ఏమి వేయక్కర్లేదు. ఇలాగా చేసి పెట్టుకుంటే చపాతీల్లో కానీ నూడిల్స్లోకి పిజ్జాల్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బ్రెడ్ తెచ్చుకుంటే అలా వేసుకునేదానికైనా, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళకి కొంచెం బ్రెడ్ కానీ చపాతీ కానీ ఏదైనా ఉందనుకోండి, పైన ఇలా సాస్ వేసి చేసామంటే తినేస్తారు. ఇదండి ఒక 10 టమోటాలతో ఏమో చేశాను, ఒక సీసా నిండా అయింది, ఇంకా కూడా కొద్దిగా అయింది. ఈరోజు పిల్లలైతే బజ్జీలు కావాలని అడిగారు, మిరపకాయ బజ్జీలు చేయమని. దాంట్లో కూడా పనికొస్తుందని పొద్దున్నే అయితే చేసేసాను. సాయంత్రం వచ్చి మిరపకాయ బజ్జీలు వేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలైనా ఎక్కడికి వెళ్ళదు, కానీ కాకపోతే అన్ని రోజులు ఉండదు, తినేస్తారు కదా. మా ఇంట్లో అయితే ఒక 10-15 రోజులేను చపాతీలు ఉన్నా ఏమున్నా ఇంకా వాడేస్తారు. ఇప్పుడైతే మిరపకాయ బజ్జీలు కూడా వేసేస్తున్నాను, పిల్లలు వచ్చే టైం అయింది. మిర్చి బజ్జీలు ఆవుకాయలు ఉంటాయి కదా, వాటిని మధ్యలో కట్ చేసుకొని ఉల్లగడ్డ ఉడకపెట్టేసుకొని దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా గరం మసాలా, కొంచెం ఉప్పు, కొద్దిగా వాము కలుపుకొని దాన్ని స్టఫింగ్గా పెట్టుకొని దాంతో బజ్జీలు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇదండి ఆలు మిగిలిపోతే చిన్న చిన్న బాల్స్ లాగా చేశాను, దాన్ని కూడా పిండిలో డిప్ చేసి వేసుకున్నామంటే ఆలు బజ్జీలాగా భలే ఉంటాయి అవి. మీరు ఎప్పుడైనా మిరపకాయ బజ్జీలు చేసేటప్పుడు స్టఫింగ్గా ఆలు పెట్టండి, చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే శనగపిండిలో చింతపండు వేసి కలిపి అది పెడతారు లోపల. దానికంటే కూడా ఆలు ఉడకపెట్టుకొని దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర అవి వేసుకొని కొద్దిగా ఉప్పు, కారం, వాము కలుపుకొని దాన్ని లోపల స్టఫింగ్గా పెట్టుకొని మనం కానీ బజ్జీలు వేసుకున్నామంటే బజ్జీలు చాలా బాగుంటాయి. 2 కప్పులు శనగపిండికి 1 కప్పు బియ్యం పిండి వేసుకున్నామంటే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి బజ్జీలు అనేవి. ఈసారి ఎప్పుడైనా బజ్జీలు చేసేటప్పుడు అలా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంక చెప్పాను కదా ఈరోజు వాషింగ్ మిషన్ రిపేర్ పని ఉందని, మా వాడు హెల్ప్ చేస్తున్నాడు నాకు.
ఎంత జాగ్రత్తగా పెట్టినా ఎలుకలు అనేవి లోపలికి వెళ్ళిపోతున్నాయి. చిన్న చిన్న బొద్దింకలు లాంటివి. కింద మనకి షీట్ లాంటిది ఇస్తారు, ఆ షీట్ తీసేసాను నేను ఇప్పుడే. ఇంకా ట్యాంకులో ఏదైనా డస్ట్ ఉన్నా కూడా మనకి దీంట్లోకి వెళ్ళిపోతుంది. చిన్న జాలి అండి ఇది, తీసి అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి, లేదంటే మిషన్లోకి మనకి నీళ్ళు సరిగ్గా వెళ్ళవు. నెలకు ఒకసారన్నా తీసి దీన్ని క్లీన్ చేసుకోవాలి. చూడండి చిన్నది ఇది, దీన్ని క్లీన్ చేసుకోక మనకి నీళ్లు రాలేదు నీళ్లు రాలేదని మనము ఎవరినో పిలిచి డబ్బులు ఖర్చు పెట్టి అనవసరంగా టైం వేస్ట్ అదంతా. చిన్న చిన్న రిపేర్లు మనమే చేసుకుంటే సరిపోతుందండి. ఎంతెంత అడుగుతున్నారో పిలిస్తే అవసరం మంది కదా అండి, వాళ్ళు ఎంత అడిగినా ఇవ్వాలి తప్పదని వాళ్ళు అడిగేస్తున్నారు. మనం చేతకాక మనం కూడా ఇచ్చేస్తున్నాము. ఇంట్లో చిన్న చిన్న పనులు మనమే చేసుకోవాలి, దాంతో మనీ కూడా చాలా వరకు సేవ్ అవుతుందండి. సంపాదించకపోతే ఏమవుతుందండి, ఇలా మనం మిగిల్చేది కూడా సంపాదించిన దాంతోటే సమానం కదా. నేనైతే చిన్న చిన్న రిపేర్లు ఏమున్నా సరే నేను చేసేసుకుంటాను. ఒక నెల రోజుల నుంచి వాటర్ రావటం లేదు, దానికి తోడు వాటర్ నిదానంగా ఎక్కినా సరే కింద పైప్ అనేది కట్ అయిపోయి బాగా లీక్ అయిపోయి ఇలా వరసందంతా తడిసిపోతుంది. అందుకని పైప్ ఒకటి మారుస్తున్నాను. పైన ఇందాక చూపించాను కదా చిన్నది, దాంట్లో డస్ట్ ఇరుక్కొని నీళ్ళు రావటం లేదు దాంట్లో. ఈ చిన్న పనికే ఎంత అమౌంట్ అడిగారండి వాళ్ళు. ఇదే మనకు తెలియదని వాళ్ళు ఇలాగ అడుగుతూ ఉంటారు. అందుకని చిన్న చిన్న విషయాలు తెలుసుకోవాలి మనం కూడా, అసలు ఏం పోయింది ఏంది అని. వాళ్ళు అడిగారు కదా అని పిలిచి ఎంత కావాలంటే అంత ఇచ్చి ఊరికే ఆడేం ఉండదండి, చిన్న పనేను. ఈ పైపులు అప్పుడప్పుడు కట్ అవుతూ ఉంటాయి. ఇలాగ టైట్గా కానీ వేసేసుకున్నామంటే ఇంకా రాకుండా ఉంటుంది, గట్టిగా పట్టేసుకుంటుంది, నీళ్ళు కూడా లీక్ అవ్వకుండా ఉంటాయి. ఈయన మా బుడ్డ మెకానిక్, నా కొడుకు. ఏమైనా రిపేర్లు వస్తుంటే భలే చేస్తుంటాడండి. నెట్లో చూసి చేస్తాడు వాడు, ఫోన్లో సెర్చ్ చేసి ఏది ఎలా రిపేర్ చేయాలని తెలుసుకుంటాడు, భలే తెలుసుకుంటాడు, భలే ఇంట్రెస్ట్ వాడికి. అలా అని ప్రతి దాంట్లో కూడా చేయి పెట్టకూడదు కదా, కరెంటు అలాంటివి అయితే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. కొన్ని జాగ్రత్తగా మనం చేసుకోవాలి. అయిపోయిందండి, ఎంత కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో ఈ రిపేర్ అయిపోయింది. అసలు దీనికోసం అనవసరంగా నెల రోజుల నుంచి ఎంత ఇబ్బంది పడ్డానంటే బట్టలు అయితే సగం పిండేసుకోవాల్సి వచ్చింది. వస్తువులు జాగ్రత్తగా వాడుకుంటే మనకి చాలా రోజులు వస్తాయండి. నేను 12 సంవత్సరాల నుంచి వాడుతున్నా, ఎప్పుడు రిపేర్ రాలేదు. అప్పుడప్పుడు ఇలా మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే సంవత్సరం 2 సంవత్సరాలకే వస్తువులన్నీ మార్చేస్తూ ఉన్నారు. అలా కాకుండా జాగ్రత్తగా అప్పుడప్పుడు చిన్న చిన్న రిపేర్లు ఇలా మనం చేసుకుంటూ ఉంటే చాలా రోజులు వస్తాయండి ఏవైనా సరే. ఇది ఈ రోజుటి వ్లాగ్ అండి. ఈరోజు చేసినవన్నీ చెప్పాను కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.